ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 26వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వపాద నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 26వ తేదీన గోచార ఫలితాలను తెలుసుకుంటే చంద్రుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు సాధ్యమైనంత వరకు బయట ఆహార పదార్థాలు తీసుకుంటున్నప్పుడు శుచి శుభ్రత గల వాతావరణంలో తయారు చేసిన ఆహార పదార్థాలను మాత్రమే తీసుకోవటం మంచిది. లేకపోతే మీకు ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు, ఈ అరుగుదలకు సంబంధించిన సమస్యలు, ఈ కీళ్లకు సంబంధించిన సమస్యలు మీకు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే గాల్ బ్లాడర్కి సంబంధించిన సమస్యలు కూడా మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అందువల్ల మీరు బయట ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రయాణాలు చేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఖచ్చితంగా మరి ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖర్చుల్ని అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కంట్రోల్ చేసుకోవాలి. అనవసరపు ఖర్చులు ఎక్కువగా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి కొంచెం అంటే ప్రయాణాల్లో వాటిల్లో కొంచెం ఎక్కువగా టైర్డ్ అవ్వటం, దానివల్ల శారీరకంగా అలసిపోవటం, మానసికంగా ఇబ్బంది పడటం కూడా జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ పూర్వీకులకు సంబంధించిన స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు కూడా ఒక కొలిక్కి రాకుండా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా దీర్ఘకాలిక సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవడం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారస్తులు అతిశయానికి వెళ్లకుండా, ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళకుండా మీరు ఉన్న దాంట్లోనే వ్యాపారం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అతిశయానికి పోవద్దు. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులు కూడా మీరు మీ పని ఏదో మీరు చేసుకుంటూ పోవాలి. ఇతర వ్యవహారాల్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా తలదూర్చకూడదు. ఇతరుల విషయాల్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కలగజేసుకోకూడదు. మీ పై అధికారులు ఇచ్చిన పనిని మీరు చిత్తశుద్ధితో పూర్తి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే విద్యార్థులు కూడా ఈ రోజున మీరు చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా సామాజిక వ్యవహారాలు, ఆర్థిక విషయాల్లో, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, ఇలాగ ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. సుబ్రహ్మణ్య ఆరాధనని మీరు చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.